Indian Penal Code, Criminal Procedure Code, Indian Evidence యాక్ట్లను కేంద్ర ప్రభుత్వం మార్చి కొత్త చట్టాలను అమల్లోకి తీసుకురావడం జరిగిందని YSR Congress Party legal cell Thurpu Godavari జిల్లా కార్యదర్శి PVVSB రాజు తెలిపారు. స్థానిక శేషయ్యమెట్ట వద్ద ఉన్న కార్యాలయంలో గురువారం జరిగిన విలేకరుల సమావేశంలో రాజు మాట్లాడుతూ బ్రిటిష్ కాలం నాటి చట్టాలను మార్పు చేసి కేంద్ర ప్రభుత్వం కొత్త చట్టాలను ప్రవేశపెట్టి పార్లమెంట్లో బిల్ చేయడం జరిగిందని, అది ఆమోదం పొందిందన్నారు. కొత్త చట్టాలలో 33 నేరాలకు జైలు శిక్ష పెంచడం జరిగిందని, మరో 83 కేసుల్లో శిక్ష కాలం పెంచడంతో పాటుగా జరిమానా కూడా పెంచడం జరిగిందన్నారు. 6 సంవత్సరాలు శిక్షను 7 సంవత్సరాలకు పెంచడం జరిగిందన్నారు. 19 నిబంధనలు తొలగించడం జరిగిందన్నారు. 23 కేసులకు తప్పనిసరిగా శిక్షలు వేసే విధంగా 6 నేరాలకు సామాజిక శిక్షలను ఖరారు చేసిందన్నారు. అత్యాచార కేసుల్లో సెక్షన్ 63 కింద మార్చడం జరిగిందని, హత్యా నేరాన్ని 302 నుండి 102గా, కిడ్నాప్ కేసులను 359 నుంచి 136గా మార్చడం జరిగిందన్నారు. ఐపీసీని భారతీయ న్యాయ సంహితగా, సిఆర్పిసిని భారతీయ నాగరిక సురక్ష సంహితగా, ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ను భారతీయ సాక్షి అభినయగా మార్చడం జరిగిందన్నారు. అయితే ఈ చట్టాలను రాష్ట్ర ప్రభుత్వం మార్పులు చేసినట్లుగా ప్రతిపక్షాలు విమర్శలు చేయడం తగదన్నారు.
మన ఇటీవల కాలంలో కేంద్ర గవర్నమెంట్ కొత్త బిల్లులు ప్రవేశపెట్టింది. వాటి స్థానంలో కొత్తగా అంటే దాదాపు 33 నేరాల్లో జైలు శిక్ష పెంచారనమాట. సంవత్సరానికి ఉంటే ఇంకా కొంచెం ఇంకా ఎక్కువ పెంచడం. అలాగే 83 కేసుల్లోనేమో జరిమానాలు కూడా, అంటే కొన్ని కొన్ని సెక్షన్లకు సంబంధించి జైలు శిక్ష ప్లస్ జరిమానాలు కూడా విధిస్తారు. అలాంటి దాంట్లో 83 వాటిల్లో జైలు శిక్షతో పాటు ఈ జరిమానాలు కూడా విధించడం జరిగింది. దీనికి సంబంధించి ఇదివరకు బ్రిటిష్ కాలంలో ఉన్న సిపిసిని ఇప్పుడు సిపిసిని, సిఆర్పిసిని, భారతీయ ఇండియన్ ఎవిడెన్స్ యాక్ట్ని, ఈ మూడాటిల్ని క్రోడీకరించి కొత్త నూతన చట్టాన్ని తయారు చేశారు. ఆ నూతన చట్టాలు ఏంటయ్యా అంటే భారతీయ న్యాయ సంహిత్ అంటే బిఎస్ఎస్, ఇది ఐపిసి స్థానంలో పెట్టారనమాట. సిఆర్పి స్థానంలో భారతీయ నాగరిక సురక్ష సంహిత్ అంటే బిఆర్ఎస్ఎస్, దానికి వచ్చి ఎవిడెన్స్ యాక్ట్ భారతీయ ఈ చట్టాలు మార్పు చేయడం వల్ల కొన్ని కొన్ని ప్రధానమైన కేసుల్లో ఇప్పుడు సంవత్సరం లోపున్న శిక్షలు, ఇదంటే 6 సంవత్సరాలు దాటిన తర్వాత 7 సంవత్సరాలు దాటిన శిక్షల్ని కొన్ని వాటిని పెంచారు. అంటే వాటితోటి పాటు భారతీయ బ్రిటిష్ కాలంలో ఉన్న భారతీయ శిక్షా స్మృతులను వాటిని పెంచుకుంటూ వచ్చారు.